శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం చతుర్థ శతకము పంచదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 18 నుండి 25 వరకు. శ్లోకం 18. మూర్ధసోమమజరామరూపే యుక్తవీక్షణకరేణ నిపీడ్యాం శంభుసుందరీ శృణోమి ధినోమి త్వాం ప్రదీప్తకులకుండ నిశాంతాం. తాత్పర్యము: జరామరణరహిత రూపిణి శివకామిని జనని శిరస్సునందలి రసవంతమగు సోమమును యోగదృష్టి అనడి హస్తములో పిండి యజ్ఞము చేసి ప్రజ్వలించిన మూలాధారమునందున్న నీకు తృప్తి కలిగింతును. శ్లోకం 19. దృష్టిరేవ రవిధితీతిరుగ్రా శీశకంజశశనం ప్రవిశంతి శీతలామృతమయీ ఖలు భూత్వా యోగినో ద్రవతి మోదకలాతే. తాత్పర్యము: యోగి యొక్క యోగ దృష్టియే ప్రచండమైన సూర్యకాంతి అయి సహస్రార కమలమునందలి చంద్రునిలో ప్రవేశించి శీతలామృతమయి అయిని నీ ఆనందకళను స్రవించును. శ్లోకం 20. మూర్ధని ద్రవసి యోగితానాం చక్షుషి జ్వలసి శంకరభామే తిష్టస్థిరపడాకులకుండే బాహ్యతః స్ఖలసి నైవ కదాపి. తాత్పర్యము: శివకామిని జనని, నీవు యోగుల శిరస్సునందు సోమరూపిణివై స్రవించుచుందువు. వారి చూపునందు చూచినదిగా ప్రకాశింతువు. మూలాధారమున స్థిరముగా నుందువు. ఈ స్థానముల నుండి నీవు ఎప్పుడునూ తొలగవు. శ్లోకం 21. సా యది ద్రవతి మోదకలా స్యాత్ సా యది జ్వలతి చిత్కలికా స్యాత్ సా పరాస్థిరపదాయతి తిష్ట త్యక్షరా భవతి కాచన సత్తా. తాత్పర్యము: ఆ దేవి సోముడై స్రవించినచో ఆనంద కళయగును, ప్రకాశించినచో చిన్మయి అగును, నిశ్చలమైన ఉనికి కలిగి ఉన్నచో అనిర్వచనీయమైన అఖండ సత్తయగును.
శ్లోకం 22. పశ్యతా నయనమండల వృత్తిం గృహ్యసే త్వమచలాధిపకన్యే జనతా దశశతార విలాసం స్పృశ్యసే విదితమంబా రహస్యం. తాత్పర్యము: అమ్మ పార్వతీదేవి యోగదృష్టి ఉపాసన చేత నిన్ను చిన్మయిగా సాక్షాత్కరింపజేసుకును. సహస్రారమునందలి అమృతమును గ్రహించుట చేత నిన్ను ఆనందమయగా పొందును. ఈ రహస్యము ఇప్పుడు తెలిసినది. శ్లోకం 23. వ్యాప్తశక్త సుబలేన లసంతి భానుబింబనయనేన తపంతి చంద్రబింబ మనసా విహరంతి సా పునర్జయతి మూర్ధ్ని వసంతి. తాత్పర్యము: సర్వత్రా వ్యాపించిన శక్తి అనేది ప్రాణబలముతో క్రీడించుచు, సూర్యబింబమనే నేత్రముతో వెలుగుచు, చంద్రబింబమనడి మనసుతో విహరించుచున్న ఆ దేవి మరలా సహస్రారమునందు నివసించుచున్నది. శ్లోకం 24. స్వాగతం సకలలోకనుతాయై స్వాగతం భువనరాజమహిష్యై స్వాగతం మయి భృశం సదాయై స్వాగతం దశశతారమితాయై. తాత్పర్యము: సమస్త జగద్విందితియై సర్వేశ్వరుని పట్టమహిషి అయి నా యందు దయాళువై సహస్రారమున విలసిల్లు భగవతికి స్వాగతము. శ్లోకం 25. సత్కవిక్షితభుజో లలితాభిః స్వాగతాభిరనఘాభిరిమాభిః స్వాగతం భణితమస్తు భవాన్యై కేళనాయ శిరయే తదితాయై. తాత్పర్యము: సత్త విరాజి అయిన ఈ గణపతి కవి సుందర పదములతో నిర్దోషముగా స్వాగతావృత్తములతో వచించిన ఈ స్తుతులు సహస్రారమునందు క్రీడించుటకై విచ్చేసిన పరమేశ్వర పత్నియగు పార్వతీదేవికి స్వాగతము పలుకుగాక. ఇది చతుర్థ శతకము పంచదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 18 నుండి 25 వరకు. పంచదశ స్తబకము సమాప్తం. శుభం భూయాత్.